ఫ్రెండ్స్, ఈరోజు మనకి బాచుపల్లి నియర్ పిస్తా హౌస్ హిల్ కౌంటీ లొకేషన్లో మనకు ఒక 400 స్క్వేర్ యార్డ్స్లో 6+4 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ బిల్డింగ్లో మనకు ఒక 3 BHK resale flat అయితే సేల్కి రావటం అయితే జరిగిందండి. మనకి ఈ ఫ్లాట్ వచ్చేసి రీసెంట్గానే రెనోవేట్ చేసి బ్రాండ్ న్యూ కండిషన్లో ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారండి. మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ ఫ్లాట్ సైజ్ కనుక చూసుకున్నట్టయితే 1560 SFT. ఈ ఫ్లాట్కి Uds షేర్ వచ్చేసి 44 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి అరౌండ్ 9 ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ చూసుకున్నట్టయితే 66 lakhs అయితే కోట్ చేస్తున్నారండి, ఇంక్లూడింగ్ ఆల్ అమెనిటీస్ అంతా కలుపుకొని. ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ ఉంటుంది స్లైట్లీ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారు. ఇన్ కేస్ మీ కాల్ కనుక లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుందండి. అండ్ ఈ ఫ్లాట్ ఫేసింగ్ కనుక చూసుకున్నట్టయితే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు ఇది వచ్చేసి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ప్రాపర్టీకి ఎమ్యూనిటీస్ విధంగా చూసుకున్నట్టయితే ఈరోజు సేల్కి వచ్చిన ఫ్లాట్కి కార్ పార్కింగ్ కనుక చూసుకున్నట్టయితే మనకి 201 ఫ్లాట్కి కార్ పార్కింగ్ అయితే మనకి ఇక్కడ అయితే రావటం అయితే జరుగుతుందండి. అండ్ లిఫ్ట్ ఉంటుంది, 3 phase electricity, watchman room, rain water harvesting, bore and Manjeera water అయితే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. Clear title property, spot registration అవుతుంది. అండ్ మనకి ఇక్కడ ఈ ఫ్లాట్కి సపరేట్ పూజా రూమ్ కూడా మనకి ఇక్కడ రావటం అయితే జరిగిందండి. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. వెంటిలేషన్ అయితే ఎక్కడ కూడా అయితే బ్లాక్ అవ్వదండి. అండ్ ఈ ప్రాపర్టీకి సరౌండింగ్ లొకేషన్లో అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ అపార్ట్మెంట్సే ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషన్, వాకబుల్ డిస్టెన్స్లోనే గ్రాసరీ స్టోర్స్, సూపర్ మార్కెట్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. అండ్ మీకు అపార్ట్మెంట్ ఒక ఎలివేషన్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. ఈ అపార్ట్మెంట్కి రెండు వైపులా రోడ్డు ఉంటుంది. Thank you.